మిల్క్ ప్రాజెక్ట్ ఎదురుగా వేంచేసి ఉన్న శ్రీ గంగానమ్మ వారి దేవస్థానంలో అమ్మవారికి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మూడో రోజు ముగింపు సందర్భంగా అమ్మవారికి వివిధ రకాల పండ్లతో అలంకారం నిర్వహించామని శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞిక సేవా సమితి అధ్యక్షులు డాక్టర్ వెన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు, గురువారం మిల్క్ ప్రాజెక్ట్ భీమనవారిపేట వద్ద వేంచేసి ఉన్న అమ్మవారి దేవస్థానంలో శాకాంబరి ఉత్సవాలు అంగరంగ వైభవంగా మూడో రోజు ముగిశాయి, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవస్థానంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని 3 రోజుల పాటు గంగానమ్మ తల్లి శాకాంబరి దేవిగా భక్తులకు దర్శనమిచ్చిందని ఆయన తెలిపారు, దేవస్థాన అర్చకులు పసుమర్తి రామకృష్ణ ఆధ్వర్యంలో శాకాంబరి దేవి అలంకారం నిర్వహించారని అన్నారు, ప్రతి సంవత్సరం శాకాంబరి దేవి ఉత్సవాలు ఈ దేవాలయంలో క్రమం తప్పకుండా జరుగుతాయని, వేకువజాము నుండే భక్తులు అమ్మవారిని దర్శించుకొని వచ్చినటువంటి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఆలయంలో తగు జాగ్రత్తలు తీసుకొని భక్తులకు తీర్థప్రసాదాలు అందజేశామని తెలిపారు.
హరి ఓం. నా పేరు వినకూడ శ్రీనివాస శర్మ అండి. భీమన్నవారిపేట మిల్క్ ప్రాజెక్ట్ ఫంక్షన్ హాల్లో ఏం చేసి ఉన్న శ్రీ గంగానమ్మ వారి దేవస్థానంలో ఈ 3 రోజుల పాటు 8వ తారీఖు, 9వ తారీఖు, 10వ తారీఖు శాకాంబరి అలంకార ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయండి. భక్తుల సహకారాలతో అధికంగా జరిగినాయండి ఈ కార్యక్రమాలన్నీ. అమ్మవారి సారి కూడా ఇచ్చారు. సారే కొంచెం శ్రీనివాసరావు భార్య రాణి దంపతుల చేత అమ్మవారి సారి జరిగిందండి. అలాగే శారదా గారు భక్తుల సహకార శారదా గారు కూడా సహకరించారండి. ఈ కార్యక్రమానికి కూరగాయల భక్తుల సహకారాలతో ఈ కార్యక్రమం జయప్రదం చేశామండి. అందరూ బాగుండాలి, అందరితో మనం ఉండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు. ఈ అలంకారంలో శ్రీ దుర్గా గాయత్రి అర్చక యాజ్ఞ సేవా సంఘం తరపు నా పేరు వెనకోట శ్రీనివాస శర్మ అండి, అధ్యక్షుడిగా మాట్లాడుతున్నాను. ఆ గుడిలో పసుమర్తి రామకృష్ణ గారు ఆలయ అర్చకులండి. ఆయన చేతుల మీద ఈ కార్యక్రమం జయప్రదం చేశారండి. అందరూ బాగుండాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.